Hi friends, welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి చింతచిగురు మటన్ కర్రీ అండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ చింత చిగురుతో ప్రిపేర్ చేసే కర్రీ రుచిగా ఉండడమే కాదండి, దీన్ని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నేను ఎటువంటి మసాలాలు వేయకుండా చాలా మైల్డ్గా ఈజీగా ప్రిపేర్ చేస్తున్నానండి. చింత చిగురు కాంబినేషన్ చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. స్ప్రింగ్ సీజన్లో ఈ చింత చిగురు అనేది మనకి సీజనల్ ఫుడ్గా దొరుకుతూ ఉంటుందండి. ఓకే, చింత చిగురు మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక కప్పు మటన్ని తీసుకున్నానండి. ఒక కప్పు మటన్కి 2 కప్పుల చింత చిగురిని వేసుకోవాలి. ఈ విధంగా మెజర్ చేసి తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుందండి. మటన్ వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి తీసుకున్నాను. 5 పండు మిర్చిని కూడా ఇలా స్లైసెస్లా కట్ చేసి తీసుకున్నానండి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక 100 గ్రాముల ఆయిల్. అలాగే ఇక్కడ నేను పునాస్ మామిడికాయ అంటారు కదండి, దాన్ని తీసుకుని ముప్పావు వంతు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మిగిలిన దాన్ని పక్కకు తీసేస్తున్నాను. ఇంత తీసుకుంటే మనకి చింత చిగురులోకి సరిపోతుంది. మామిడికాయ వేసుకుంటే చింత చిగురు మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక ములక్కాడిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి తీసుకున్నాను. ములక్కాడ అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారాన్ని కూడా తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న చింత చిగురుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిని కాస్త క్లీన్ చేసుకోవాలండి. ఇందులో ఏమైనా పుల్లలు కానీ పెద్ద పెద్ద ఆకులు లాంటివి ఉంటాయి కదండి, ముదురాకులు, అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే సపరేట్ చేసేసుకోవాలి. మనం రెండు చేతుల మధ్యన ఈ చింత చిగురుని పెట్టుకుని కాస్త రబ్ చేసినట్లయితే ముదురుగా ఉండే కాడల్లాంటివి అవన్నీ సపరేట్ అయిపోతాయి. ఆ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం దానిని వాటర్లో వేసి కాస్త కడిగేసి వడగట్టేసుకోవాలండి. అప్పుడు చింత చిగురు ఈ విధంగా మనకి క్లీన్ అయిపోయి రెడీ అవుతుంది. దీనిని మనం కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ నుంచి అందులోకి ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి పీసెస్ ఉన్నాయి కదండి, మనం కట్ చేసి పెట్టుకున్నవి, వాటిని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు కాస్త వేగిపోయిన తర్వాత అందులోకి టమాటా పీసెస్ని కూడా వేసుకోండి. వీటిని కూడా ఆయిల్లో కాస్త వేగే విధంగా కలుపుకుంటూ వేయించుకోండి. అవి కాస్త వేగిపోయిన తర్వాత అందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోండి. అంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా మటన్ అంతా అందులో కాస్త వేగే విధంగా వేయించుకోండి. ఇప్పుడు అందులోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పుని తీసుకున్నాను. కల్లుప్పు అయితే కర్రీలోకి టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి అన్నింటిని బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. తర్వాత అందులోకి 2 టీ స్పూన్ల ఎండుకారాన్ని కూడా యాడ్ చేసుకోండి. అన్నింటినీ కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదండి, అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు కర్రీని మగ్గించినట్లయితే ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు మటన్ని తీసుకున్నాం కదండి. ఒక కప్పు మటన్కి 3 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. కాస్త ముదిరిందైతే 4 కప్పుల వరకు వేసుకున్నా ప్రాబ్లం లేదండి. లేదా మీకు ఉజ్జాయింపుగా మటన్ మునిగే వరకు వేసుకున్నా సరిపోతుంది. చూసారు కదండి, ఇలా వాటర్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం పీసెస్లా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను ములక్కాళ్ళని కూడా వేసేస్తున్నాను. ఈ అన్నింటినీ మనం ఈ విధంగా ఒకసారి సర్దుకుని మూతని పెట్టేసి క్లోజ్ చేసి ఒక 4 నుంచి 5 విజిల్ వచ్చే వరకు వదిలేసేయాలండి. మీరు ఇక్కడ చింత చిగురు మామిడికాయ రెండింటిని సపరేట్గా ఉడికించుకుని కాస్త మ్యాష్ చేసుకుని కర్రీలోకి డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చండి. అలాగా చేసుకోవచ్చు, ఇలాగా చేసుకోవచ్చు. ఇలా అయితే కాస్త తొందరగా అయిపోతుందని నేను డైరెక్ట్గా యాడ్ చేసేసాను. చూసారు కదండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూతని ఓపెన్ చేసి చూసామంటే ఈ విధంగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు మరలా స్టవ్ని ఆన్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక పీస్ని మనం తీసి చెక్ చేసుకోవాలండి. చూసారు కదండి, మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఉన్న ములక్కాయలు నేను సపరేట్ చేసేసుకున్నానండి, ఎందుకంటే ఇంకా ఉడికిపోతుంది కదా, అందుకని తీసేసుకున్నాను. ఇప్పుడు అందులోకి మనం కడిగి పెట్టుకున్న చింత చిగురిని వేసేసుకోవాలి. అందులోకే కొత్తిమీరని కూడా వేసేసేయాలండి. అన్నింటినీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కుక్కర్ మూతని క్లోజ్ చేసి 2 అంటే 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మీకు అలా కాకుండా నార్మల్గా కూడా ఇలాగే పెట్టేసి ఉడికించుకోవచ్చు. కానీ మూతను ఉంచి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించినట్లయితే చింత చిగురు పులుపు కరెక్ట్గా మటన్కి పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింత చిగురు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అందుకని నేను ఈ విధంగా 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచాను. చూసారు కదండి, మూతను తీసిన తర్వాత కర్రీ ఈ విధంగా రెడీ అయ్యి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న పీసెస్ని మనం సపరేట్ చేసేసుకోవాలి.
పీసెస్తో పాటు కాస్త వాటర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నేను సపరేట్ చేసి పప్పు గుత్తితో చింత చిగురు అంతటిని మెత్తగా మ్యాష్ చేసుకున్నానండి. ఇలా చేయటం వల్ల మనకి చింత చిగురు సపరేట్గా నోటికి తగలకుండా మెత్తగా ఉండి టేస్ట్ బాగుంటుందండి. మీరు ఇందాక డైరెక్ట్గా విజిల్స్ వేసిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చండి, అది మన ఇష్టం. చూసారు కదండి, చింత చిగురు చక్కగా ఎంత మెత్తగా మ్యాష్ అయిపోయిందో. కుక్కర్లో ఉడికించడం వల్ల కూడా అలాగా మెత్తగా అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోంచి మనం పక్కకి తీసి పెట్టుకున్న ములక్కాడ పీసెస్ని, మటన్ పీసెస్ని కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చింత చిగురు మటన్ చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ సీజన్లో మనం దీనిని మన వంటలలో భాగంగా చేసుకున్నట్లయితే జీర్ణాశయ సంబంధ సమస్యలను తొలగించడంలో ఈ చింత చిగురు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే థైరాయిడ్ సమస్య ఉన్నవారు దీన్ని తీసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా దీన్ని తీసుకున్నట్లయితే రక్తంలోని చక్కెర స్థాయిలను ఇది తగ్గిస్తుంది. పలు రకాల క్యాన్సర్స్ కూడా రాకుండా చేస్తుందండి. అలాగే ఇది తినడం వల్ల ఎముకలు దృఢత్వాన్ని పొంది ఆర్థరైటిస్ సమస్యతో బాధపడే వారికి ఇది ఎంతగానో మేలు చేస్తుంది. కాబట్టి ఈ సీజన్లో మనం దీనిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తిందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.